వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. 2025 జూలై మాసంలో 12 రాసుల వారికి మాస ఫలితాలు. ఈ జూలై మాసంలో గ్రహరాజు అయినటువంటి సూర్య భగవానుడు జూలై 16 వరకు మిథును రాశిలోనే సంచరిస్తున్నాడు. జూలై నెల 16 తర్వాత ఆయన కర్కాటక రాశిలోనికి ప్రవేశించి తన యొక్క సంచారాన్ని అక్కడ కొనసాగిస్తాడు. కుజగ్రహము సింహరాశిలో ఈ జూలై మాసమంతా కూడా ఆయన సంచారం కొనసాగుతుంది. ఇదివరకే సింహరాశిలో కేతు ఉన్నాడు కనుక కుజకేతువుల కలయిక అన్నటువంటిది జూలై మాసంలో సింహరాశిలో ఉంది. బుధుడు కర్కాటక రాశిలో ఈ జూలై మాసం అంతా కూడా తన సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. గురువు మిథున రాశిలో సంచరిస్తున్నాడు. అలాగే శుక్రుడు వృషభ రాశిలో స్వక్షేత్రంలో తన సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. శని భగవానుడు మీనరాశిలో సంచరిస్తున్నాడు. రాహువు కుంభరాశిలో, కేతువు సింహరాశిలో. ఈ రాహుకేతువులు ఇద్దరు కూడా రాహువు కుంభరాశిలో, కేతువు సింహరాశిలో సంచరించడం వల్ల కర్కాటక, సింహ, మకర, కుంభరాశుల వారికి ప్రబల కాలసర్పదోషం ఉంది. అలాగే సింహరాశిలో కుజకేతువులు సంచారం కొనసాగించడం వల్ల కొన్ని రాసుల వారికి కొన్ని అనుబంధాలతో కానీ, కొన్ని సంస్థలతో కానీ, లేక కొన్ని పనిచేసేటువంటి కార్యాలయాల్లో కానీ ఎడబాటు ఏర్పడడం, లేకపోతే కొన్ని విషయాల్లో ఏదైనా వివాదాలు ఉంటే పరిష్కరించుకునేటువంటి పరిస్థితులు, భూ లాభాలు, వాహన లాభాలు, అలాగే కొంతమందికి అనారోగ్య సమస్యలు, ఆపరేషన్లు, కొంతమందికి ప్రమాదాలు, వాహన ప్రమాదాలు, ఇలా వైవిధ్యమైనటువంటి ఫలితాల్ని ఈ కుజకేతువులు ఇస్తున్నారు. దీంతోపాటు దేశ గోచరాన్ని అనుసరించగన పరిశీలిస్తే విమాన ప్రమాదాలు, అలాగే వాహన ప్రమాదాలు, సునామీలు, భూకంపాలు, మనకు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి దేశాల్లో యుద్ధ వాతావరణం, ఇవన్నీ కూడా చెప్పుకోదగ్గ అంశాలుగా ఈ కుజకేతువులు కలిసి ఉన్నంత కాలంలో జరిగేటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఇదివరకే కొన్ని ఉదాహరణలు కూడా మనకు జరగడం జరిగింది, మనకందరికీ తెలిసిన విషయాలే.
జూన్ 26వ తారీఖున ఆషాఢ మాసం ప్రారంభమైంది. ఇది జూలై మాసం కనుక జూలై మాసం 24 వరకు కూడా ఈ ఆషాఢ మాసమే కొనసాగుతుంది. ఆషాఢ మాసంలో నూతన వధూవరులను ఒకే ఇంటిలో ఉండకుండా వేరు చేసేటువంటి సాంప్రదాయం కూడా మనకుంది. నూతన వధువును వారి అమ్మగారింటికి అనగా పుట్టినింటికి పంపించడం, అలాగే అల్లుణ్ణి అత్తగారింటికి రాకుండా చూసుకోవడం అనేటువంటి సాంప్రదాయాలు కూడా మనకు ఆషాఢ మాసంలో కనిపిస్తుంది. ఈ ఆషాఢ మాసంలో మహాలక్ష్మీదేవికి మహావిష్ణువుకి పూజలు నిర్వర్తించి విశేషమైనటువంటి పుణ్య ఫలితాలను పుణ్యఫలాలను అందుకునేటువంటి సాంప్రదాయం కూడా మనకుంది. అలాగే ఆషాఢ మాసంలో ఉగ్రదేవతార్చన కార్యక్రమంలో భాగంగా వారాహి నవరాత్రులు ప్రారంభించి ఆ కార్యక్రమాలు కూడా నిర్వహించేటువంటి ఆనవాయితీ ఉంది. ఇక 25వ తారీఖున, జూలై నెల 25వ తారీఖున శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. ఆధ్యాత్మిక విషయాలకు కానీ భక్తికి సంబంధించినటువంటి విషయాల్లో కానీ చాలా పవిత్రమైన మాసంగా మనము ఈ శ్రావణ మాసాన్ని పరిగణిస్తూ ఉంటాం. శ్రావణ మాసంలో మనకు శివకేశవుల భేదం లేదు కనుక శివపార్వతుల పూజలు, అలాగే మహావిష్ణువు మహాలక్ష్మీదేవుల పూజలు నిర్వహించేటువంటి సాంప్రదాయం ఉంది. శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా పవిత్రంగా భావించేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. శ్రావణ సోమవారాల్లో, అలాగే శ్రావణ శుక్రవారాలు, పౌర్ణమి రోజు, వరలక్ష్మి మహావ్రతం, ఇలా అనేకమైనటువంటి పర్వదినాలు శ్రావణ మాసంలో మనకు వస్తాయి. అటువంటి పవిత్రమైన శ్రావణ మాసం కూడా మనకి ఈ జూలై మాసంలో ప్రారంభమవుతుంది. ఇన్ని వైవిధ్యమైనటువంటి ప్రత్యేకతలను సంతరించుకున్నటువంటి ఈ జూలై మాసంలో ఇప్పుడు 12 రాసుల వారి యొక్క మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకోపోదాం. 2025 జూలై మాసంలో మిథున రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ మిథున రాశి వారికి ఈ జూలై మాసంలో 5 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ శుభఫలితాలు అందిస్తున్నాయి. 3 గ్రహాలు మాత్రమే ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. ఈ 2025 జూలై మాసంలో ఈ మిథున రాశి వారికి షష్టమ లాభాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా తృతీయ భావంలో సింహరాశిలోనే సంచరించడం వల్ల పోటీ ప్రపంచంలో గట్టి పోటీని ఎదుర్కొని విజయం సాధిస్తారు. భూవాహన లాభాలు కానీ సౌఖ్యాలు కానీ అందుకుంటారు. కొన్ని వివాదాలు, కొన్ని తగాదాలు, కోర్టుకు సంబంధించిన వ్యవహారాలు సైతం మీకు అనుకూలంగా మారుతాయి. రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారికి ఎక్కువ లాభాలు అందుకునేటువంటి పరిస్థితి, భూవాహన లాభాలు కనిపిస్తున్నాయి. జన్మరాశాధిపతి చతుర్థాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా ద్వితీయ భావంలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. మీ వ్యాపారం మరింతగా విస్తరించేటువంటి అవకాశం ఉంది. మీ మాటకు విలువ పెరగడం వల్ల సమాజంలో మంచి గుర్తింపును తెచ్చుకుంటారు. ఆర్థిక అభివృద్ధిని అందుకోగలుగుతారు. సప్తమ దశమాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా జన్మరాశిలో మిథున రాశిలోనే సంచరిస్తున్నాడు. జన సంబంధాలు బాగా పెరుగుతాయి. జీవిత భాగస్వామి విషయంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీదైనటువంటి స్థితిలో అభివృద్ధిని సాధిస్తారు. పరీక్షల్లో మంచి ఫలితాలు అందుకుంటారు. సమాజంలో గుర్తింపును తెచ్చుకోగలుగుతారు. పంచమ వ్యయాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా వ్యయములో వృషభ రాశిలో సంచరించడం వల్ల ఆత్మీయుల కలయిక ఆనందాన్ని కలగజేస్తుంది. మీ ఆలోచనలు కొన్ని కార్యరూపం దాలుస్తుంది. స్త్రీజన సహకారంతో ఇంటా బయట కూడా విందు వినోదంలో పాల్గొనేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కేతువు తృతీయ భావంలో సింహరాశిలో సంచరించడం వల్ల జన సహకారం బాగా ఉంటుంది. నిరాడంబరంగానే చాలా కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేస్తారు. భగవంతుని ఆశీస్సులు కూడా మీ అభివృద్ధికి తోడ్పడుతుంది. 2025 జూలై మాసంలో ఈ మిథున రాశి వారికి కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, కేతువు 5 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ అధికంగా లాభాలను అందిస్తున్నాయి. అలాగే తృతీయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ నెలంతా జన్మరాశిలో అనగా జూలై 16 వరకు, ఆ తర్వాత కర్కాటక రాశిలో ద్వితీయ భావంలో సంచరించడం వల్ల స్థానచలనాలు కానీ, కష్టంతో కూడినటువంటి ప్రయాణాలు కానీ ఈ జూలై నెల 16 వరకు మీకు వచ్చేటువంటి సందర్భాలు కనిపిస్తుంది. ఆ తర్వాత మీ మాటల వల్ల అధికారులతో అభిప్రాయ భేదాలు కానీ, తండ్రితో మనస్పర్ధలు కానీ అవకాశం ఉంది. అష్టమ భాగ్యాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నెలంతా దశమములో మీనరాశిలో సంచరించడం వల్ల పని తాలూకు శ్రమను, బరువును మీరు అధికంగా చూడాల్సి ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పని భారం పెరిగిపోతుంది. పని ఒత్తిడి అధికమవుతుంది. పనివారి సహకార లోపం కాస్త ఇబ్బందిగా మారుతుంది. భాగ్యంలో రాహు సంచారం ఉంది. కుంభరాశిలో విదేశీ వ్యవహారాలు ప్రతికూలంగా ఉంటాయి. నూతన వ్యక్తుల పరిచయాల విషయంలో ఆలోచించి మీరు నిర్ణయించుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా మీరు మోసం పోయేటువంటి సందర్భాలు కానీ, దుబారా ఖర్చులు కానీ ఈ భాగ్య రాహు వల్ల ఏర్పడేటువంటి పరిస్థితి మీకు కనిపిస్తుంది. మరి 2025 జూలై మాసానికి గాను ఈ మిథున రాశి వారు భాగ్యరాహు దోషం నుంచి బయటపడడానికి కనకదుర్గాదేవిని దర్శించి దుర్గాదేవికి నిత్యము కుంకుమ పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. దశమ శని దోషం నుంచి బయటపడడానికి శనివారం రోజు ఈశ్వరునికి అభిషేకం చేయండి, బిల్వాష్టకం చదువుకోండి. జన్మరాశిలో ఉండే రవి దోషం నుంచి బయటపడడానికి ప్రతినిత్యం ఉదయాన్నే నిద్రలేసి సూర్య భగవాన్ని దర్శించండి. సూర్య నమస్కార ఆసనాలు వేయండి. కొన్ని గోధుమలు కానీ గోధుమ పిండి కానీ పేదవారికి దానం చేయడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు.